అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని సబ్బవరం పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పిన్నింటి రమణ ఆదివారం ప్రారంభించారు. సబ్బవరం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ దేడం ప్రసాద్, జిల్లా రేషన్ డీలర్ల అసోసియేషన్ అధ్యక్షుడు, వాసవి సంఘం ప్రతినిధి కొప్పాక శేషులతో కలిసి సిఐ ఈ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సబ్బవరం పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పిన్నింటి రమణ మాట్లాడుతూ, మండు వేసవిలో పాదచారులకు, పండు ముసలి వారికి, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసే వారికి ఇలాంటి చలివేంద్రాలు ఎంతో దోహదపడతాయని పేర్కొన్నారు. ఇలాంటి పది రకాల సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్న సబ్బవరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పాలకవర్గ సభ్యులను సీఐ అభినందించారు. తొలి రోజు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ దేడం ప్రసాద్ మాట్లాడుతూ, వేసవి కాలంలో దాహార్తిని తీర్చిన వారు దేవుడితో సమానమన్నారు. నిన్న మాజీ జేడి లక్ష్మీనారాయణ పర్యటనలో స్పృహ తప్పిపోయిన వ్యక్తి నీళ్లు తాగిస్తే తిరిగి ప్రాణాలు నిలిపిన సంఘటన గుర్తు చేశారు. ఇలాంటి ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆర్య వైశ్య సంఘాలు పేరు తెచ్చుకోవాలన్నారు. బస్సుల్లో ప్రయాణికులకు సైతం మజ్జిగ పంపిణీ చేసి సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో సబ్బవరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పాలకవర్గ అధ్యక్షులు బి వెంకటరామారావు, ఉమ్మడి విశాఖ జిల్లా రేషన్ డీలర్ల అసోసియేషన్ అధ్యక్షులు కొప్పాక శేషు, డి అయ్యప్ప, డి సంతోష్ గుప్తా, ఆర్యవైశ్యుడు దంగేటి నాగేశ్వరరావు, పెన్నం వెంకటేష్లు పాల్గొన్నారు.
లేకుండా చేస్తామని, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేద్దాం అనుకుంటున్నాం. దానివల్ల మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని మా వాసవి క్లబ్ తరపున మీకు, మా వాసవి క్లబ్ క్లబ్ తరపున మిమ్మల్ని అందరినీ కూడా.
నమస్కారం. అయితే వాసవి క్లబ్ ఇది నూతనంగా ప్రారంభించినటువంటి వాసవి క్లబ్ సార్. నూతనంగా ప్రా ఒక వన్ మంత్ బ్యాక్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. అయితే దీన్ని బండారు రామారావు గారిని అధ్యక్షులుగా నియమించుకోవడం కూడా జరిగింది. ఇది మా ఫస్ట్ ప్రోగ్రాము. రూరల్ తరపు నుంచి వాసవి క్లబ్ ప్రారంభోత్సవం అయిన తర్వాత ఇది మా ఫస్ట్ ప్రోగ్రాం కాబట్టి మరి ఈ ఇందులో ఎటువంటి